Welcome to our channel. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఒక కొత్త పోకడకు రాజకీయ పార్టీలు తెరలేపాయి అంటే ఎస్ అని చెప్పుకోవాలి. అయితే పూర్తిగా విశ్లేషణ చేయడానికి మనతో ఉన్నారు లింగమనేని శివరామకృష్ణ గారు. సార్తో మాట్లాడి ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా చదువుకున్నా చదువుకోకపోయినా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే లాంగ్వేజ్ ధార్మికత, ధర్మము, దైవము, దానికి సంబంధించినటువంటి లడ్డు ఇష్యూ. ఎందుకండి అంత ప్రాచుర్యం? వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి కూడా లేని ప్రాచుర్యం లడ్డు విషయంలో జరుగుతుందంటే రాజకీయ పార్టీల కుట్ర కావాలని చేస్తున్నటువంటి ఇది అనుకోవాలి.
అంటే ఒకటి, గతంలో టీటీడీ దేవస్థానానికి చైర్మన్లు అంటే కాస్త భక్తి ఉన్నాళ్ళని, క్యారెక్టర్ ఉన్నాళ్ళని, ఈ గతంలో ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా చూస్తే అట్లా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏంటంటే ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారిని కూడా ఇచ్చాడు. భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఉన్న క్వాలిఫికేషన్ ఏంటంటే ఆయన ఒక రాడికల్, ఆయన ఒక నాస్తికవాది. ఒక నాస్తికుడిని తీసుకొచ్చి టీటీడీ చైర్మన్గా చేసావంటే ఏ ఉద్దేశంతో చేశారు అంటే వాళ్ళకి ఏముంటుంది అక్కడ? ఆ దేవుడి మీద భక్తి ఉన్నాళ్ళో లేకపోతే ఆ దేవుడు అంటే భయం ఉన్నాళ్ళో అక్కడ ఉంటే పర్ఫెక్ట్గా చేస్తారు తప్ప, అక్కడ ఎప్పుడైతే ఇటువంటి వాళ్ళని చైర్మన్గా వేశారో అప్పటి నుంచే తప్పు జరగటానికి వాళ్ళు ఏ విధంగా సంపాదనా మార్గం ఎతుక్కోవటానికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మీరు అన్నదే చూస్తే ఇప్పుడు పార్టీ రాజకీయ పార్టీలు అంటున్నారు. అసలు రాజకీయ పార్టీలు దీంతో యాక్చువల్గా చెప్పాలంటే రాజకీయ పార్టీలని కాదు, ఇక్కడ లడ్డూలో భక్తుల మనోభావాలతో ఆటలాడుకున్నారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి సంబంధించి లడ్డూలో కల్తీ నెయ్యి కూడా కాదు, అసలు నకిలీ నెయ్యి, నెయ్యి తయారు చేసి కెమికల్స్తో, ఎనభై శాతం కెమికల్స్తో, అది కూడా హానికరమైన కెమికల్స్తో నేతిని తయారు చేసి దానికి సువాసన వచ్చే విధంగా కూడా ఇంకో కెమికల్ కలిపి నెయ్యి లాంటి పదార్థంతో మీరు అక్కడ లడ్డూ తయారు చేశారు. అంటే యాక్చువల్గా ఏంటంటే ఒక మతం మీద మీరు అత్యాచారం చేశారు, హిందూ మతం మీద అత్యాచారం చేశారు, హిందూ మతాన్ని నష్టపరిచారు. అలాగే భక్తుల భక్తులకి సప్ మీరు సప్లై చేసిన లడ్డు అవన్నీ కూడా అడల్ట్రేటెడ్ నెయ్యితో చేసిన లడ్డు అయితే వాళ్ళ ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది కదా. ఇప్పుడు ఫుడ్ అడల్ట్రేషన్ యాక్ట్ కింద వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటలా? ఇంకో కేసు ఎందుకు పెడతలా? అడల్ట్రేషన్ ఉంది కదా, మీరు పెట్టాలి కదా, వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా. ఇంకొకటి, టీటీడీ దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పని ఏంటి అసలు? బోర్డు ఏది చెప్తే అది నా మన ఏది తల ఊపేసి చేయటం కాదు కదా. బోర్డు తప్పు చేస్తే మీరు తప్పు చేస్తున్నారని అక్కడ రికార్డ్ చేయాలి, వాళ్ళు నోట్ రాయాలి, ఏమీ లేదు. అట్లాగే ఇప్పుడు ఇన్ని అపచారాలు జరుగుతుంటే, ఇన్ని ఇన్ని తప్పులు జరిగితే ఇంకా మాదేం తప్పు లేదని చెప్పుకుంటాం అంటే అది పూర్తిగా రాజకీయ ప్రేరేపితం. అట్లాగే అసలు దేవుడంటేనో లేకపోతే మతం అంటేనో భయం లేకపోవటమే. అది వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నట్టు లెక్కేసుకోవాలి మనం.
ఇక్కడ సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను సార్, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అవునా కాదా?
అవును
ప్రపంచంలో ఏ కష్టం వచ్చినా మనం వెళ్ళేది కోర్టుకి, అవునా కాదా?
అవును అవును.
వెంకటేశ్వర స్వామికి కోర్టులో న్యాయం జరుగుతుందా? అసలు వీళ్ళిద్దరికి ముడిపెట్టడం సమంజసమేనా?
వెంకటేశ్వర స్వామికి కోర్టులో న్యాయం జరగక్కర్లా, న్యాయం న్యాయం జరిగేటట్టు వెంకటేశ్వర స్వామి చేసుకుంటాడు గ్యారంటీగా.
లడ్డు అంటే ప్రతీక వెంకటేశ్వర స్వామి.
ఇప్పటికే ఇప్పటికే అప్రూవర్స్ అయ్యారు ముగ్గురు. మొత్తం క్లియర్గా ఏది ఆ మోడస్ ఆపరండి అంతా వచ్చేసింది, ఏ విధంగా జరిగింది ఈ కల్తీ లడ్డు అనేది వచ్చేసింది. డబ్బులు తీసుకున్న వాళ్ళకి కూడా వాళ్ళ అకౌంట్స్ కూడా వచ్చినాయి, వాళ్ళు ఎక్కడెక్కడ డబ్బులు తీసుకున్నారో వచ్చినాయి. అట్లాగే హవాలా మార్గంలో ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయో అన్నీ పట్టుకున్నారు. సో రూట్స్ వచ్చేసినాయి అన్నీ. ఇప్పుడు రేపు మాపు ఈడీ కూడా ఎంటర్ అవుతుంది అంటున్నారు. ఈడీ కూడా ఎంటర్ అయితే ఇంకా ఎక్కువ సివియర్గా ఉంటుంది.
అంటే కలియుగంలో మంచి చేసి ఎవరైతే ఇట్లాంటి వ్యక్తుల వల్ల ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని కాపాడడానికి వెంకటేశ్వర స్వామి కాదా? అంటే వెంకటేశ్వర స్వామి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం కాదా?
అవును, అంటే మీరు మీకు మీకు నేను ఇందాక అంది, ఇప్పుడు ఒక హిందూ అన్నాడు, దేవుడు అంటే భక్తి ఉంది, వాళ్ళకి భయం ఉంటుంది, వాళ్ళకి నిజాయితీ ఉంటుంది. ఆ దేవుడు లే లేడనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళకి నిజాయితీ ఏముంటుంది, భక్తి ఎందుకు ఉంటుంది?
అంటే మీరన్న ప్రశ్నలో ఈ కలియుగంలో కాలకేయులు చేస్తున్నటువంటి చర్యలకి వెంకటేశ్వర స్వామి వచ్చి నిరూపించుకోవాలా? అంటే ప్రస్తుతం రాజకీయ పార్టీలు అలా చేస్తున్నాయంటే ఒప్పుకుంటారా?
ఇప్పుడు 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 ఆ విధంగా చేశారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్ చూసాం. రెండు వేల ఇరవై నాలుగు రిజల్టు నిరూపిత అయింది. తప్పు చేసిన వాళ్ళకి ఏది తిరుపతిలో తప్పు చేస్తే ఏ విధంగా శిక్ష పడుతుంది అనేది ప్రజా ప్రజా కోర్టులో శిక్ష పడిపోయింది. ఆల్రెడీ ప్రజా కోర్టులో శిక్ష ఏది అమలైపోయింది. ఇక మీకు చెప్పిన న్యాయస్థానంలో శిక్ష అమలవుతుంది. అట్లాగే నేననేది ఇంకొకటి, అసలు మాట మెలితే ధార్మిక సంస్థలు ఇవన్నీ ఉన్నాయి, హిందూ ధర్మ పరిరక్షణ సంస్థలు, లేకపోతే సనాతన ధర్మ సంస్థలు, సనాతన ధర్మం అంటా బయలుదేరేవాళ్ళు, స్వామీజీలు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ వీళ్ళందరూ దేనికున్నారు? హిందూ ధర్మ పరిరక్షణ అన్నప్పుడు హిందూ ధర్మాన్ని పరిరక్షకుండా పరిరక్షించకుండా హిందూ ధర్మానికి అపచారం జరిగితే, అక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళో అపచారం జరిగితే కొన్ని దాదాపు కొన్ని కోట్ల మంది, ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేశారు కదా. తర్వాత అదే సేమ్ మళ్ళీ శ్రీశైలం కూడా పంపించారు కదా అదే నెయ్యి. అంత అన్ని కోట్ల మందికి అపచారం జరిగితే అన్ని కోట్ల మందికి మీరు ఇది కల్తీ లడ్డూ పంపిస్తే, వాళ్ళ ఆరోగ్యంతో చెలగాటపడితే వాళ్ళ మీద మీరు ఏమి చర్యలు తీసుకుంటున్నారు అనేది ముఖ్యం.
కానీ రాజకీయ పార్టీలు ప్రస్తుతం హిందూ ధర్మ పరిరక్షణ కాదు, విభజించు పాలించుని మీరు సపోర్ట్ చేస్తారా? అంటే వర్కౌట్ అవుతుందంటారా?
విభజించు పాలించు అనేది చేయటానికి ట్రై చేస్తారు.
కానీ ప్రస్తుతం జరుగుతున్నది అదే అంటే మీరేమంటారు? ధర్మం, రక్షణ అండ్ హిందూ హిందూ ఒకడు, ధర్మం ఒకళ్ళది, రక్షణ ఒకళ్ళది, ఇలా విభజించి రాజకీయ పార్టీ ఎవరైతే గొర్రెలుగా చేశారో వాళ్ళతో ఆడిస్తున్న ఆట అంటే మీరేమంటారు?
ఎవరితో ఆడిస్తున్నారు మీరు?
అంటే అసలు నాస్తికులు కూడా మాట్లాడే విషయాలు చూస్తే కానీ వాళ్ళు ఇప్పుడు దేవుడు ముసుగులో కనిపిస్తున్నారు కదా.
నాస్తికులు మాట్లాడతారు, దేవుడు లేడన్నాడు. ఇప్పుడు కాదు కాదు మీరు దేవుడు దేవుడు ముసుగులో అని కాదు. ఇప్పుడు టీటీడీలో ఇదివరకటికి ఇప్పటికి అన్య మతంలో ఉన్న వాళ్ళని ఉద్యోగాల్లో నుంచి చాలామంది తీశారు, చాలామంది తొలగిస్తున్నారు అక్కడ నుంచి, లేకపోతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. వేరే మతం వాళ్ళు అక్కడ ఉండకూడదు అనేది ఒక సిస్టమ్ ఉంది.
నిబంధన,
ఏ గుళ్ళైనా అంతే కదా, ఎక్కడైనా అంతే, మసీదులైనా అంతే. మసీదులోకి హిందువుని పెట్టుకోరు కదా, లేకపోతే చర్చిలో హిందువుని పెట్టుకోరు కదా, అది స్వధర్మం, తప్పు లేదు.
స్వధర్మం.
పైగా మీకు తిరుపతిలో వచ్చిన ప్రతి పైసా ప్రతి రూపాయి భక్తులు ఇచ్చింది. వాళ్ళు ఒక దేవుడి మీద భక్తితో వాళ్ళు సమర్పించుకున్న డబ్బుని మీరు దుర్వినియోగం చేసి దాన్ని మీరు అవినీతి పనులు చేసి తినేసి, తింటమే కాకుండా ఘోరమైన అపచారం చేస్తే, ఇంత అపచారం చేస్తావా నువ్వు అని చెప్పి తిరుగుబాటు చేయని, లేకపోతే బయటికి రాని, విమర్శలు చేయని ధార్మిక సంస్థలు ఏమనాలి మనం? అవి ధార్మిక సంస్థలేనా? ధార్మిక సంస్థలా? ధార్మిక సంస్థల ముసుగులో మీ సొంత లాభం చూసుకుంటున్నారా?
కానీ రాజకీయాలు అప్డేట్ అయినాయి కదండి. ధర్మంతో భక్తితో గుడికొచ్చి దేవుణ్ణి చూస్తే దేవుడు, భక్తితో రూపాయి తీసుకుంటే కూడా దేవుడే అన్న ప్రస్తుత రోజుల్లో జనాల్ని మారుస్తూ రాజకీయ పార్టీలు ధర్మం అనే పేరుతో కుర్చీ కోసం పోట్లాడుతున్న రాజకీయ పార్టీల గురించి మీరేమంటారు?
ఇప్పుడు భక్తులు, ఇప్పుడు ధర్మం అంటే ఒకటి, డబ్బులు అనేది ఒక్క హిందూ మతమే కాదు, కానుకల డబ్బు అంటే కానుక అనుకోండి, అన్నిట్లోనూ ఉన్నాయి. మీరు ముస్లిం దాంట్లో కూడా వాళ్ళు కానుకలు ఇస్తారు, చర్చికి కానుకలు ఇస్తారు, ఇవన్నీ సహజం. ఏంటంటే వాళ్ళు మేము మేము ఆ విధంగా చేయటం మూలాన మంచి జరుగుతుంది అనేది భక్తుల మనోభావం. ఏది ఏ మతమైనా కానీ వాళ్ళ అభిమతం, వాళ్ళు ఆ విధంగా చేసుకుంటారు.
వాళ్ళ అభిమతం.
ఇక్కడ జరుగుతుంది ఏంటి, ఒక చిన్న ఇష్యూ జరిగితే, ఒక చిన్న ఒక ఒక ఫిలిం వస్తేనే మహమ్మద్ ప్రవక్తకి ఆయన నిలబడితే నీడబడింది అని చెప్పి ఒక ఒక సినిమాలో ప్రపంచవ్యాప్తంగా ముస్లిమ్స్ రియాక్ట్ అయ్యారు. అంటే మహమ్మద్ ప్రవక్తకి నీడబడుతుందా పడదని.
అట్లాగే వేరే విషయంలో కూడా రియాక్ట్ అవుతున్నారు. ఆ విధమైన కోఆర్డినేషను లేకపోతే ఆ విధమైన మతం మీద ప్రేమ హిందువులకి ఎందుకు కొరబడుతుంది? అంటే హిందువులు అంటే బయటకు వచ్చి ఏం చేయక్కర్లా, మీరు నిరసన చెప్పొచ్చు, ఏం జరిగింది అనేది నిరసన తెలియజేస్తే, ఇవాళ మేం చేసింది తప్పు చేసి మరి తప్పు చేసి తప్పు జరిగిందని చెప్పి సిట్టు రుజువులతో సహా సమర్పిస్తే ఇంకా మేము తప్పు చేయలేదని చెప్పి మాట్లాడుతుంటే వాళ్ళని నిలదీయాల్సిన బాధ్యత ధార్మిక పరిషత్తు, ధార్మిక సంస్థలు, హిందూ పరిరక్షణ సంస్థలు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళు వీటిలన్నిటికీ ఉంది. బజరంగ్ దళ్ ఎక్కడో వెళ్ళిపోయి అక్కడ ఏది ఇది పార్కుల్లో లవర్స్ ఉంటే వాళ్ళని వెళ్ళి కొడతాం కాదు, లవర్స్ డే రోజున వెళ్ళి. ఇది కూడా అదే, ఈ పని కూడా మీ మీ బాధ్యతే. దీన్ని ఎందుకు టేకప్ చేయట్లేదు? దీన్ని టేకప్ చేయకుండా మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటున్నారు? అంటే ఇదేమి అపచారం జరగలేదని మీ ఉద్దేశమా? అపచారం జరగలేదు కాబట్టి మనం ఏం యాక్షన్ తీసుకోవక్కర్లేదు అనేది మీ ఉద్దేశమా? అసలు ఆ విధమైన ప్రెషర్, ఆ విధమైన మా మతపరమైన ప్రెషర్ ఎందుకు తీసుకురావట్లా?